హాయ్ ఇలా అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మస్తు మంచిగా ఉన్నా. నేను మీ Ramadevi muchatlu. ఈరోజు మన వీడియో టాపిక్ వచ్చేసి ఏంటంటే, ముచ్చట ఏంటంటే, నాకు ఇంకో ఛానల్లో మాట్లాడి టాపిక్ టాపిక్ అని అలవాటు అయిపోయింది. అయితే ఏంటంటే ఇవాళ మన వీడియోలో ముచ్చట ఏమున్నదంటే, తమ్నైల్ చూస్తే మీకు కొంచెం అర్థమయ్యే ఉంటుంది. ఈరోజు మాకైతే గ్యాస్ అయిపోయింది అనమాట ఇంట్లోనైతే. ఇక అయితే ఎట్లా చేయాలి ఏం కథ, పొద్దు పొద్దున్నే పని ఉంటుందా, ఇటు పిల్లలు స్కూల్ పోయేటోళ్ళు, అటు వాళ్ళు డ్యూటీలకు పోయేటోళ్ళు, వాళ్ళకు వండి పెట్టుడు, ఈ టెన్షన్ మీద అయితే ఉంటుంది. మళ్ళీ అందులో ఒకటే దాని మీద అన్నీ చేయడం కూడా కుదరదు కదా, చాలా ఇబ్బంది అవుతుంది అన్నట్టు. అయితే ఏంటంటే ఇక గ్యాస్ అయిపోయింది. ఎప్పుడైనా కూడా నేను ముందే బుక్ చేసేదాన్ని, అలాంటిది ఈ వీడియోల మధ్యలో పడవు మరి ఎట్లనో తెలియదు కానీ మొత్తానికి మర్చిపోయాను అనమాట. గ్యాస్ బుక్ చేయాలి, టైం అయింది కదా అనే విషయం అయితే మర్చిపోయినా. ఇట్లనైతే నేను వంట చేసుకుంటున్నా. ఇదైతే మీకు తెలిసే ఉంటుంది, చాలామందికి అయితే కరెంట్ పొయ్యి అయితే తెలుసు కదా, ఎలక్ట్రిక్ పొయ్యి అనమాట. అయితే ఏంటంటే ఇక ఈ దీని మీదనే నేను వంట చేసుకుంటున్నా. ఈరోజు చాయ్, అన్నము, కర్రీ చేయాలన్నా ఏం చేయాలన్నా కూడా ఇవి సిల్వర్ గిన్నెలు అయితే దీని మీద పని చేస్తలేవు. ఇట్లా మొత్తానికైతే నాన్ స్టిక్ ప్యాన్లు ఇట్లా కింద హోల్స్ ఉంటాయి కదా, అదైతేనే పని చేస్తుంది. మళ్ళీ హోల్స్ లేనిది కూడా పని చేయదు. ఎందుకంటే ఇంట్లో కొంచెం ఇనుము ఏదో వేరే కలిపి తయారు చేస్తారంట గిన్నెలు, అవి మాత్రమే పనిచేస్తాయి. ఇంకా లేదంటే స్టీల్ గిన్నెలు పనిచేస్తాయి అన్నట్టు. ఇట్లనైతే మొత్తానికి నేనైతే ఛాయ మసలు పెట్టుకుంటున్నా. పొద్దు పొద్దున్నే చల్లగా చలి పెట్టబట్టే రోజు ముసురు పడుతుంది. ఇక మొత్తానికి నా ఇంట్లో పని అయితే ఇట్లా క్లీన్ చేసుకున్నా. క్లీన్ చేసుకున్నాకనే పొద్దున్నే ఫస్ట్ ఇల్లు పాచిల్లంతా ఊడ్చుకున్న తర్వాతనే నేను వంట గదిలోకైతే పోతా. బోలు గిన్నె అవన్నీ అన్నీ అయిపోయినాయి. ఇంతకుముందు వీడియోలలో బోలు తోముడు అది ఇదే పెట్టుంటే కదా. అయితే ఇట్లా వాతావరణం అయితే ఇంకా మబ్బులు మబ్బులే ఉన్నది. నైట్ నైట్ రోజు వర్షం పడుతుంది ఇక్కడ హైదరాబాద్లో అయితే. ఇక మన ఊర్లలో ఎట్లా పడుతుందో తెలియదు కానీ ఇది ఒక పని అయితే మంచిగా ఉంది. ఎందుకంటే రాత్రి వర్షం పడి మళ్ళీ తక్కువ అవడం పొద్దుగాల వరకు, ఎందుకంటే పొద్దున పడకపోతే ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. నైట్ అయితే వర్షం బాగానే పడుతుంది. నిన్న నైట్ పడింది, మొన్న నైట్ కూడా అట్లనే పడ్డది. ఇక మా ఊళ్ళోనైతే చేపలు పడతారట. మా అత్తనైతే ఫోన్ చేసింది, చేపలు పడతారన్న వరకైతే ఇక మాకైతే నోట్లలో నీళ్ళు ఊరినాయి. కానీ ఏం చేద్దాం ఇక చేపల కోసం అంత దూరం పోతామా అని అయితే మేము పోలేదు అన్నట్టు. ఇక ఇట్లా చాయ్ అయితే మసలింది. ఇంత చాయ్ సొక్కనైతే గిలాసులో పోసుకొని తాగుదామని అయితే పోసుకుంటాను. ఇక ఇంట్లోకైతే ముంచుకొని తినడానికి ఏదో ఒకటి నోట్లోకి లేకపోతే అయితే నేను అస్సలు ఛాయ్ తాగలేను. అది కారమైనా స్వీట్ అయినా ఇంకేదైనా సరే ఖచ్చితంగా సైడ్కి అయితే నాకు ఉండాలి ఛాయ్ ఏదన్నా వేసుకొని తినడానికి అయితే. ఇట్లనైతే నేనైతే నన్ను అటుకులు అయితే పోసుకుంటాను. తెలుసు కదా నేను రెగ్యులర్గానైతే ఎక్కువ శాతం అటుకులు అయితే తింటూ ఉంటా, లేదంటే తోసులు అవి ఉంటాయి కదా అవి తింటాను అనమాట. ఏది లేకుండా ఛాయ్ తాగడం నాతోటైతే అస్సలు కాదు. ఇట్లనైతే ఛాయ్ పోసుకుని కొన్ని అటుకులు వేసుకొని తిందామని అయితే అటుకులు అయితే ఇక తీసుకురావాలి. మళ్ళీ మధ్యన డిమార్ట్కి వెళ్ళలేదు, మళ్ళీ వెళ్తేనే ఇక సామాన్ అంతా ఒకటేసారి తెచ్చుకుంటా, నెలకు ఒకటేసారి తెచ్చుకుంటా అన్నట్టు. ఏదైనా టైంకి అయిపోతే ఎప్పుడన్నా ఒకసారి తొందరగా అయిపోయిందంటే చక్కెర అవే అయిపోతాయి, మిగతా ఏమైపోవు. మేము మళ్ళీ అవి అయిపోయే వరకు సామాన్కి అయితే పోయేస్తూ ఉంటా షాప్కి అయితే.
ఇక ఇట్లా అనమాట. పొద్దుగాలనైతే ఇంత చాయ్ పట్టు తాగుదామనేది ఆయన. మీరైతే ఒకవేళ ఈ పొయ్యి గిన్నె తెచ్చుకుందామని అనుకుంటే మాత్రం స్టీల్ గిన్నెలే పనిచేస్తాయి. అందులో సిల్వర్ గిన్నెలైనా కూడా కింద హోల్స్ వస్తాయి, అంటే ఇట్లా రౌండ్ రౌండ్గా వస్తాయి అన్నట్టు. ఆ గిన్నెలు అయితేనే పనిచేస్తాయి. ఇక మామూలుగా ప్లెయిన్ ఉన్న గిన్నెలు సిల్వర్ గిన్నెలు అస్సలు పనిచేయవు. సిల్వర్ గిన్నెలు అంటే రాతండి గిన్నెలు అన్నట్టు. అవి రాతండి గిన్నెలు అయితే పనిచేయవు. కింద హోల్స్ హోల్స్ ఇట్లా రౌండ్ రౌండ్గా ఉన్న గిన్నెలు మాత్రమే ఈ పొయ్యి మీద పనిచేస్తాయి. మిగతా అయితే ఏది పనిచేయదు. తెచ్చుకోవాలనుకుంటే అట్లా గ్యాస్ అయిపోయినప్పుడు మనకైతే మస్తు మంచిగా అన్నట్టు. మళ్ళీ ఇది ఎక్కడికన్నా మనం బయటికి పోయినా కూడా రూములు తీసుకొని ఉన్నా చేసినా కూడా కరెంటు వాడుకుంటూ పొయ్యి వాడడం అంటే ఇది బెస్ట్. ఎక్కువ శాతం బ్యాచిలర్స్ అయితే ఇదే వాడుతూ ఉంటాం. మళ్ళీ ఈ పొయ్యి ఏంటంటే దాని మీద పొంగినా కూడా వాటర్ గంజి వంగినా ఏది వంగినా ఏం కాదు. మీరు చెంచా పెట్టి కలిపినా కూడా కరెంట్ షాక్ లాంటిది అలాంటిది అయితే ఏం రాదు. మళ్ళీ ఏదైనా వాటర్ పడ్డా కూడా మనం తుడుచుకోవచ్చు అన్నట్టు, ఎండిన బట్టతో తుడుచుకోవచ్చు. కొద్దిగా పొయ్యి చల్లారినాక మనం దాన్ని ముట్టుకున్నా కూడా ఏం కాదు, ఎందుకంటే అది అసలు మనకు వేడి అనేదే ఉండదు. ఈ పొయ్యి అయితే నాకైతే బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు 3 సంవత్సరాలు అవుతుంది నేను ఇది తీసుకొని. అప్పుడు ఏంటంటే ఇట్లనే గ్యాస్ అయిపోయింది సడన్గా, మేము ఎక్కడ అడిగినా దొరకలేదు. అప్పుడు మాకు డబల్ సిలిండర్ అయితే లేకుండే, సింగిలే ఉండే అనమాట. దాంతో అట్లా కంటిన్యూ చేసిన. ఇక ఆ టైంకి ఇట్లా ఓసారి అయిపోతే ఇక ఎట్లా ఏం కథ అని బాగా సెర్చ్ చేస్తే ఆలోచిస్తే వాళ్ళు వీళ్ళు చెప్తే ఇక నేనైతే ఈ పొయ్యి తెచ్చుకున్నా. ఇది ఉన్నదంటే మనకు ఎప్పుడన్నా సడన్గా గ్యాస్ ఎక్స్ట్రా లేని వాళ్ళు ఇలాంటి టైంలో మంచిగా పనిచేస్తుంది, ఎక్కడైనా పెట్టుకోవచ్చు. మనం మన లెక్క ఇట్లా యూట్యూబ్ వీడియోలు చేయాలన్న వాళ్ళు కూడా ఎక్కడ పడితే అక్కడ పెట్టుకొని చేయొచ్చు. బయట అట్లా కరెంటు ప్లగ్ పెట్టుకొని కొంచెం లాంగ్ వైర్ ఉండేది ప్లగ్ ఉంటుంది కదా, ప్లగ్ బాక్స్, అదైతే పెట్టుకొని వీడియోలు తీయడానికి కూడా బాగుంటుంది మా సొంటోళ్ళకి, యూట్యూబ్లో వీడియోలు చేసేటోళ్ళకు. నేనైతే వంటలు చేయను కాబట్టి పెద్దగా నేనైతే ఏం పట్టించుకోను అందన్నట్టు. ఇప్పుడు గ్యాస్ అయిపోయిందని మాత్రమే దీని మీద చేస్తున్నా. దీంతో మనం దీన్ని అడ్జస్ట్మెంట్ కూడా చేసుకోవచ్చు. కూరకు ఒకటి ఉంటుంది, దాని మీద రాసి ఉంటుంది అన్నట్టు. దోశ ప్యాన్కి అయితే ఏది వత్తాలి, కుక్కర్ పెడితే ఏది వత్తాలి, కూర వండితే ఏది వత్తాలి, అన్నం వండితే ఏది వత్తాలి అనేది అయితే ఇట్లా అన్నీ రాసి ఉంటాయి. దాన్ని బట్టి మనం కుకింగ్ చేసుకోవచ్చు. ఇట్లా మొత్తానికి అందులో అన్నం అయింది చూపిస్తున్నా. స్టీల్ గిన్నెల మంచిగా అయితే మనం మామూలు గిన్నెలు వండినట్టే అవుతుంది అన్నట్టు. నాకు గ్యాస్ లేనందుకు ఇది వండుడైతే చాలా నయమైంది. కాకపోతే ఏంటంటే కొన్నే పెట్టుకున్న, హడావిడి వాళ్ళు డ్యూటీ పోయే టైం అయింది, ఎక్కువ పెడితే ఇంకా కొంచెం ఎక్కువ టైం పడుతుంది అని 2 సార్లు వండుతా అనేసి అందులో కొన్ని అందులో కొన్ని అయితే పెట్టిన అనమాట. ఇటు వంట చేసుకుంటూ ఇట్లా ఇంట్లో పనులు కూడా చేసుకుంటా. వాషింగ్ మిషన్ ఉంటే కూడా చాలాసేపు ఏదైనా వర్క్లో ఉన్న వాళ్ళకైతే. నేనైతే ఇటు టైలరింగ్ చేసుడు, ఇటు వీడియోలు చేసుడు, మళ్ళీ అందులో కొత్త ఛానల్ పెట్టి ఇంకో ఛానల్ పెట్టేసరికి ఇంకా ఇబ్బంది అవుతుంది నాకైతే. వాషింగ్ మిషన్ అప్పటికే ఉంది, ఎందుకంటే ఇంకా అప్పుడు టైలరింగ్ చాలా ఎక్కువ చేసేదాన్ని. నాకు బట్టలు పిండడానికి కూడా అసలు ఓపిక ఉండకపో అనమాట. అందుకని అప్పుడే తీసుకొచ్చి ఇచ్చిండు మా ఆయన అయితే. ఇట్లా మీకు ఎవరికైనా కావాలంటే ఇట్లా ఈ పొయ్యి అయితే తెచ్చుకోర్రి, అది ఏదైనా సరే. కానీ మా పొయ్యి అయితే మంచిగా పనిచేస్తుంది, 3 సంవత్సరాల నుంచి వాడుతున్నది అయితే.
మంచిగా పనిచేస్తుంది. దాని గురించి భయపడే అవసరం కూడా లేదు, ముట్టుకుంటే ఏమవుతుందో ఏం కథ అని. అడ్జస్ట్మెంట్ కూడా ఉంటుంది. 300, 800, 600, 1000, 1500, 1800 దాకా ఉంటుంది. బాగా ఎక్కువ బరువు పెట్టని వరకైతే పర్లేదు, ఈ పొయ్యి మంచిగా పనిచేస్తుంది అన్నట్టు. మీకు నచ్చితే ఎవరన్నా తీసుకోవచ్చు. అయితే కానీ వీడియోలు చూస్తారు కానీ లైక్ ఇస్తలేరు అబ్బా. లైక్ ఇర్రి, పైసలు వస్తున్నాయా అని అడుగుతారు కానీ లైక్ ఇచ్చడం మర్చిపోతారు. మీరు లైక్ ఇస్తేనే కదా నాకు పైసలు వచ్చేది. ఓకేనా మరి ఉంటాను. ఈరోజు నా పని పొద్దుగాల పని అయితే గీది.